Hi, welcome to Oneindia Telugu. Janasena party, ఈ పార్టీ పేరు వినగానే గుర్తొచ్చేది Pawan Kalyan. Pawan Kalyan తర్వాత రెండో వ్యక్తి అంటే Nadendla Manohar. పవన్ కళ్యాణ్కి పార్టీలో ఒక కుడి భుజంలా మారి ఆయన పార్టీ కీలక వ్యవహారాలను చూసుకుంటున్నాడు. ఆయన జీవిత చరిత్ర ఇప్పుడు ఒకసారి చూద్దాం.
Nadendla Manohar రాజకీయంగా మంచి పేరున్న కుటుంబంలోనే జన్మించారు. Tenali నుంచి రెండుసార్లు MLA గా గెలిచి ఉమ్మడి ఏపీకి స్పీకర్గా సేవలందించారు. ఆ తర్వాత Janasena లో చేరి పవన్కు కుడి భుజంగా మారారు. ఇక విద్యావంతుడైన పొలిటికల్ జెంటిల్మెన్గా నాదెండ్లకు మంచి పేరుంది. మనోహర్ వ్యక్తిగత రాజకీయ జీవిత విశేషాలు చూస్తే Janasena కు అండగా నిలిచిన నేతల్లో ఒకరు. ఎంతలా అంటే ఆ పార్టీలో Pawan Kalyan తర్వాత నెంబర్ టూ ఆయనే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక Nadendla Manohar ఏప్రిల్ ఆరున పంతొమ్మిది వందల అరవై నాలుగున గుంటూరు జిల్లా Tenali లో జన్మించారు. ఆయన తండ్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి Nadendla భాస్కర్ రావు. ఆయన బాల్యం, విద్యాభ్యాసం హైదరాబాద్లోనే కొనసాగింది. Nadendla Manohar ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పట్టా పొందారు. ఆయన చదువుల్లోనే కాదు, ఆటల్లోనూ మంచి ప్రావీణ్యం ఉన్న వ్యక్తి. ఎంతో పేరు కూడా సంపాదించుకున్నారు. ఆయన జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు. దేశ విదేశాలలో అనేక పోటీలలో పాల్గొన్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు నేషనల్ గేమ్స్లో పాల్గొని కాంస్య పతకాన్ని కూడా సాధించాడు. ఇక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడంతో చిన్ననాటి నుంచి రాజకీయాలపైన ఆసక్తి కనపరిచారు. ఇలా తొలిసారి రెండు వేల నాలుగులో గుంటూరు జిల్లా Tenali నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా అదే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఇలా రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది వరుసగా గుంటూరు జిల్లా Tenali నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు MLA గా కూడా గెలుపొందారు. ఇక రెండు వేల తొమ్మిదిలో Andhra Pradesh శాసనసభ డిప్యూటీ స్పీకర్గా, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పదకొండులో జూన్లో శాసనసభ స్పీకర్గా నియమితుడయ్యాడు. ఇలా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి Andhra Pradesh కు చివరి స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టి వివిధ హోదాల్లో పార్టీకి పనిచేశాడు. ఆయన Andhra Pradesh రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపున Tenali నుంచి పోటీ చేశారు, కానీ ఓడిపోయారు. ఆ తర్వాత Nadendla Manohar కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆ సమయంలోనే వైసీపీలో కానీ TDP లో కానీ చేరుతారని అందరూ భావించారు. కానీ ఎవరూ ఊహించని విధంగా Nadendla Manohar అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో Janasena పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు జిల్లా Tenali అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. ప్రస్తుతం Janasena పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా Nadendla ముందుకు కొనసాగుతున్నాడు. ఇక Janasena కి అండగా నిలిచిన నేతల్లో Nadendla Manohar కూడా ఒకరు. ఒక విధంగా చెప్పాలంటే Janasena లో పవన్ తర్వాత నాదెండ్లనే సెకండ్ అని చెప్పాలి.
చూశారు కదండి Nadendla Manohar జీవిత చరిత్ర. మీకు Nadendla మనోహర్లో నచ్చే క్వాలిటీస్ ఏందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.